నా పేరు మధుసూదన్ రెడ్డి, మా ఊరు రాజంపేట. ప్రజెంట్ నేను సూపర్ మార్కెట్ నడుపుతున్నాను. టూ థౌజండ్ నైన్టీన్లో I'm Dubai return.
ఆ!
Lockdown twenty twenty one lockdown. ఈ లాక్డౌన్లో ఏం చేయాలా, ఏంది, మళ్ళీ వెళ్దామా, వెళ్తే ఎలా ఉంటుంది, ఆ పరిస్థితులు బాగాలేవు. ఇప్పుడు ఆలోచించింది ఏంటంటే మన హోమ్ టౌన్లోనే మంచి బిజినెస్ పెట్టుకుందామని ఆలోచిస్తూ ఉంటే ఒక three four or five business గురించి ఆలోచిస్తా, బెస్ట్ ఏ బిజినెస్ బాగుంటుంది అది డిసైడ్ అయినాక okay super market super market ఓన్గా వెళ్దామా ఫ్రాంచైజీ వెళ్దామా అనే రీసెర్చ్లో Super K is the best. Super Super K is the best.
అంటే
Super K franchise వల్ల ఏంటంటే కొంచెం రిస్క్ తక్కువ, సింపుల్గా బాగుంటుంది, ఫ్యామిలీ ఎవరైనా దీన్ని హ్యాండిల్ చేయొచ్చు. నాకు తెలిసిన వరకు సూపర్ కేలో ఫ్రాంచైజీ తీసుకోవడం వల్ల నో రిస్క్.
ఆ!
ఇప్పుడు ఏరియా మేనేజర్తో కాంటాక్ట్ అయినప్పటికీ ఒక వన్ మంత్ దాకా రీసెర్చ్ జరిగి ఉండే, అంటే వీక్ ఒకసారి వచ్చి వాళ్ళే రావడం, ప్లేస్ ఏంది, ఆ కస్టమర్ ఫ్లోటింగ్ ఎలా ఉండాలి ఇక్కడ, వీళ్ళంతా ఇదంతా one month research, almost one month research చేసి, అంటే నేను నడుపుతానా లేదా వన్ మంత్ బాగా రీసెర్చ్ చేసి గో అండ్ మళ్ళీ పర్మిషన్ అన్ని పర్మిషన్లు ఇచ్చారు.
ఆహా!
సో మనం టూ థౌజండ్ ట్వంటీ టూలో మామూలుగా సూపర్ మార్కెట్ అనేది స్టార్ట్ చేసాం.
అవునండి.
సూపర్ కే ట్వంటీ టూ అక్టోబర్లో స్టార్ట్ చేసాము.
హ్మ్. హ్మ్.
స్టార్టింగ్ అంత మూవింగ్ అనేది లే లేకపోయిండే. తర్వాత సూపర్ కే వాళ్ళు మామూలుగా ఎందుకు మూవింగ్ లేదనేది వాళ్ళు కొంచెం రీసెర్చ్ చేసి పిన్ టు పిన్ కస్టమర్ల గురించి సజెషన్ అడిగి ఎలా ఉంటుంది ఏందనేది, ఇక్కడ రాజంపేట వరకు ఎలా మూవింగ్ ఉంది, ఏం కావాలి వీళ్ళకి అంతా కొంచెం రీసెర్చ్ చేసి కొంచెం సేల్ మాత్రం కొంచెం బెటర్గానే తెచ్చారు.
హ్మ్.
స్టార్టింగ్ ఉండకపోయిండే సేల్ కొంచెం బెటర్గానే తెచ్చారు. సూపర్ మార్కెట్ సూపర్ కే అనేది టూ థౌజండ్ ట్వంటీ టూ అక్టోబర్లో స్టార్ట్ చేస్తుండే. గ్రోత్ ఎలా ఉంటుందని నేను ముందు అంత ఆలోచించలేదు, నడుస్తుందిలే ఇప్పుడు సూపర్ కే టీంతో మాట్లాడాం, ఏరియా బాగుంది జరుగుతుందిలే అనుకున్నాం.
ఆహా! అరే!
First one month or two months కొంచెం బెటర్గానే ఉండే సేల్. త్రీ మంత్స్ ఆఫ్టర్ ఏమవుతుందంటే చాలా డల్ అయ్యేది సేల్. అరే ఇక్కడ రేట్లు ఎలా ఎలా ఉంటాయి అనేది కస్టమర్ తెలియకపోయింది. కొత్త మొదలు టూ మంత్స్ త్రీ మంత్స్ జరుగుండే, వాళ్ళు ఎందుకు ఈ మదన అని చెప్పి వాళ్ళు వీక్ ఒకసారి ఇంటింటివి ఎక్స్ప్లెయిన్ చేయడం, ఏ క్వాలిటీ ఇష్యూ అయినా కూడా మీరు ఇంటికి ఎత్తుకొని పోయి ఓపెన్ చేసి క్వాలిటీ ఇష్యూ అయినా కూడా వెనక్కి తెచ్చింది.
హ్మ్.
Company calls pin to pin ఒక మన కస్టమర్ ఎంటర్ అయినాక కంపెనీ దగ్గర నుంచి కాల్ వెళ్ళలేదు. అలా నిదానంగా నిదానంగా ఒక twenty two twenty three and twenty four two years అనేది కొంచెం బాగానే, అంటే twelve lakhs twelve lakhs minimum sale వచ్చింటుంది. ఆఫ్టర్ టూ ఇయర్స్ తర్వాత ఈ Super K gold coin gold membership అనేది తీసుకొని వచ్చాం. బయట మార్ మార్కెట్ కన్నా మనం తక్కువ వేస్తాం. పది రూపాయలు బిస్కెట్ ప్యాకెట్లో మన బిల్లింగ్ ప్రైస్ ఎంత పడుతుంది అంటే nine and half nine rupees. Offer లేకన్నా లేకన్నా ఎంత పడుతుంది అంటే nine and half nine rupees అటు పడుతుంది. అంటే గోల్డ్ మెంబర్షిప్ ఉంటే ఏమవుతుందంటే ఆ గోల్డ్ మెంబర్షిప్ తీసుకుంటే మళ్ళీ వన్ వన్ రూపీ అనేది మళ్ళీ తక్కువ అవుతుంది.
ఎక్కువ.
ఆఫర్లు లేకన్నా ఈ టెన్ పర్సెంట్ అనేది కొన్ని ఎలా చేస్తారంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇప్పుడు మన దగ్గర two point two five cool drink బయట హండ్రెడ్ రూపీస్ ఇస్తే మన వాళ్ళు ఏం చేస్తారంటే ఒక ఫిఫ్టీన్ రూపీస్ తగ్గించి ఎయిటీ ఫైవ్ రూపీస్కి ఇస్తారు. అదే గోల్డ్ మెంబర్షిప్ ఉంటే కానీ దాంట్లో మళ్ళీ టెన్ పర్సెంట్ అంటే అతనికి సెవెంటీ ఫైవ్ రూపీస్కే అతనికి వచ్చేస్తుంది.
ఆహా. ఆహా, దా.
ఎవ్రీ మంత్ ఆఫర్స్ ఎలా ఉంటాయంటే వన్ వన్ టు థర్టీ ఈ నెలలో ఈ ఆఫర్స్ అనేది వాళ్ళు డిస్ప్లే చేస్తారు.
డిస్
ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి ఏంటి అనేది. ఇవన్నీ ఆఫర్స్ ఇచ్చింది కాకుండా మళ్ళీ ప్లస్ టెన్ పర్సెంట్ అనేది అది సపరేట్ అది సపరేట్ అది ట్వంటీ ఫోర్ జూలైలో మెంబర్షిప్ స్టార్ట్ అయింది. అప్పుడు ఈ మెంబర్షిప్ వల్ల వీళ్ళు క్యాచ్ చేయడం ఏంటంటే any super market ten percent అనేది ఎవరు ఇంతవరకు ఎవరు తీసుకురాల.
ట్వంటీ ఫోర్
మన వాళ్ళు ఫస్ట్ SuperK వాళ్ళే టెన్ పర్సెంట్ అనేది ట్రయల్ చేశారు. సక్సెస్ఫుల్, వెరీ సక్సెస్ఫుల్, కస్టమర్కి కూడా very successful, even store partner కూడా వెరీ సక్సెస్ఫుల్. అప్పుడు నాది ట్వెల్వ్ ల్యాక్స్ సేల్ ఉండేది. ఇప్పుడు జస్ట్ ఒక సెవెన్ ఎయిట్ మంత్స్లోనే ట్వంటీకి టచ్ అయింది. ఒక యాప్ అనేది మన SuperKలో ఒక యాప్ అనేది లాంచ్ చేసాం. డైరెక్ట్ కస్టమర్కి ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో ఆ యాప్లోనే డిస్ప్లే అయ్యేలాగా, స్టోర్లో ఏమేమి దొరుకుతాయి, ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి, ప్రజెంట్ ఇప్పుడు ఏం ఆఫర్స్ ఉన్నాయి, మనకేం ఆఫర్స్ ఉన్నాయి, మొత్తం ఆ యాప్లోనే డిస్ప్లే చేస్తాం. అది కొంచెం కస్టమర్కి చాలా ఈజీగా ఉండింది, స్టోర్ పార్ట్నర్స్కి కూడా చాలా ఈజీగా ఉండింది. ఇప్పుడు ఆల్మోస్ట్ సూపర్ మార్కెట్ బయట షాప్కి మన షాప్కి తేడా ఏంటంటే, బయటికి మనకు క్లియర్గా బయటికి పోయి కనుక్కోవాల్సిన అవసరం లేదు, మన దగ్గర ఎంత బయటికి పోయి ఒకళ్ళు కనుక్కునే కూడా అరే వీడి దగ్గర ఇంత తక్కువ ఉంది, ఈ SuperKలో ఇంత తక్కువ ఉంది, మీ దగ్గర ఇంత తక్కువ ఉంది. అందువల్ల పిన్ టు పిన్ యాప్ అనేది చాలా యూజ్ అయింది. సేమ్ టైం మెంబర్షిప్ ఎలా ఎంత సక్సెస్ఫుల్ అయిందో ఒక SuperK app కూడా అంతే సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది.
అంతే. ఆ.